అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయ కాల సమయంలో పడకల మించి నడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి పదో తారీఖు మరి సోమవారము మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి నడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే రండి, మనం చూస్తున్నాం లేవీ కాండం ఇరవై ఆరో అధ్యాయం పదకొండు వచనం. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా మందిరమును మీ మధ్య ఉంచెదను అని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని నమ్మవలసిన వారు ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క మందిరాన్ని మనం లేనటువంటి అనుభవాల్లో చాలామంది చాలా ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో దేవుని మందిరాలు లేక, దేవుని సన్నిధి లేక ఆయా రెంటల్లో కూడుకుంటూ ఆయా ప్రాంతాల్లో ఉంటూ దేవుని సన్నిధి లేని వారు చాలా మంది ఉంటూ వస్తున్నారు. అయితే దేవుని యొక్క వాక్యం చెప్పేటటువంటి మాట ఏంటంటే, నా మందిరం మీ మధ్య ఉంచెదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నా మందిరం మీ మధ్య ఉంచెదను. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం దేవు దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్మాలి. నా మందిరం మీ మధ్య ఉంచెదనని దేవుడు అంటున్నాడు. దేవుడు తన మందిరాన్ని మన మధ్య ఎందుకు ఉంచడానికి ఇష్టపడుతున్నాడు అని అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. అంటే దేవుడు తన మందిరమును మన మధ్య ఉంచడానికి గల కారణములు ఏంటంటే, ఒకటి రండి, లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం, లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం మనం చూసినట్లయితే పన్నెండవ వచనం, నేను మీ మీ మధ్య నడిచేదన్ను, మీకు దేవుణ్ణి యుందును, మీరు నాకు ప్రజలై యుందురు. ఇక్కడ మొదటిగా చూసినట్లయితే దేవుడు మన మధ్య తన మందిరాన్ని ఉంచడానికి గల మొదటి కారణం ఏంటంటే, మన మధ్య ఆయన మన ఏం చేస్తున్నాడు, మీకు దేవుణ్ణి యుందును. ఇక్కడ దేవుడు మన మధ్య తన మందిరాన్ని ఉంచడానికి కారణం ఏంటంటే, దేవుడు మనకు దేవుడుగా ఉండటానికి. అంటే ఇప్పుడు లేడా బ్రదర్ అంటే లేడని కాదు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి ఉంటుందని ప్రభు యొక్క కృపావార్త మన జీవితాల్లో ఆయన ఎన్నటికీ మనకు దేవుడుగా ఉండటానికి తన మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాలంలో పడక మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్త వింటున్న నీ నా జీవితాల్లో మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే, దేవుడు తన మందిరాన్ని మన మధ్య ఉంచుతానని అంటున్నాడు. ఎందుకు ఉంచుతాను అంటున్నాడంటే ఆయన మనకు దేవుడుగా ఉండటానికి. అందుకే బైబిల్ రాయబడుతూ వచ్చింది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని బైబిల్ రాయబడుతూ వచ్చింది. అంటే యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని దేవుని వాక్యం ఘోషిస్తూ వస్తుంది, దేవుని వాక్యం చెప్పబడుతూ వస్తుంది. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో దేవుడు మన యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. అంటే దేవుడు తన మందిరాన్ని మన మధ్య ఎందుకు ఉంచున్నాడంటే ఎందుకు ఉంచుతున్నాడంటే ఆయన మనకు దేవుడుగా ఉండి మనల్ని ధన్యకరమైన క్రైస్తవ జీవితంలో తీసుకురావడం కొరకు. అంటే మనల్ని ధన్యులుగా చేయటానికి, మనకు ధన్యకరమైన క్రైస్తవ జీవితాన్ని ఇవ్వడానికి, ఒక ధన్యుడిగా నిన్ను నన్ను మనం చేయటం కొరకై ఆయన తన మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన తన మందిరం మన మధ్యలో ఉంచి నిన్ను నన్ను ధన్యుడిగా చేయటానికి ఆయన మన మధ్యలో ఆ క్షమించండి, మా నీ మధ్యలో నా మందిరాన్ని ఉంచుతాను అంటున్నాడు. ఆయన తన మందిరాన్ని మన మధ్యలో ఎందుకు ఉంచుతున్నాడంటే ఆయన మనకు దేవుడిగా ఉంటారు. అంటే దేవుడిగా మనకు ఉండటం ద్వారా యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు. అంటే మనం ధన్యులుగా చేయటానికి ఆయన మన మధ్యలో ఉండటానికి, మన మందిర క్షమించండి తన మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన మనకు దేవుడిగా ఉండి మనం ధన్యులుగా చేయటానికి. రెండోదిగా ఆయన మధ్య ఆయన అంటున్నాడు కదా, నా మందిరం మీ మధ్య ఉంచెదను, ఆయన మందిరం మన మధ్య ఉండటానికి, ఆయన ఆయన మందిరం మన మధ్య ఉంచుతా ఉంచుతానని ఇష్టపడుతున్నాడు. మొదటిగా ఆయన మందిర ఆయన మందిరం మన మధ్య ఎందుకు వస్తున్నాడు ఎందుకు వస్తున్నాడంటే ఆయన మనకు దేవుడిగా ఉంటున్నాడు. ఆయన మనకు దేవుడిగా ఉండి మనల్ని ధన్యులుగా చేయడానికి ఆయన మందిరం మన మధ్య ఉంచుతున్నాడు. రెండు, ఆయన మధ్య ఆయన మన మన మధ్య మందిరం ఎందుకు వస్తున్నాడంటే రెండో మాట లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, నేను మీ దే మీ మధ్య నడిచేదను, మీకు దేవుణ్ణై ఉందును. కాబట్టి రెండోదిగా చూసినట్టయితే ఆయన మన మధ్య నడవటానికి, ఆయన తన మందిరాన్ని మన మధ్య ఎందుకు ఉంచుతున్నాడంటే, ఆయన తన మందిరాన్ని మన మధ్యలో ఎందుకు ఉంచడానికి, ఎందుకు నివసింపజేయడానికి ఇష్టపడుతున్నాడంటే మనతో నడవటానికి, మన మధ్యలో ఉండి నడవటానికి. దేవుడు తన మందిరాన్ని మన ఎడల, దేవుడు తన మందిరాన్ని మనతో, దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి గల కారణం ఏంటంటే రెండో మాటను మనం చూస్తున్నాం, ఆయన మన మధ్య నడవటానికి. ఆయన మందిరం మనతో ఉండటం ద్వారా, ఆయన మందిరం మన మనలో మన దగ్గర ఉండటం ద్వారా ఆయన మనకు దేవుడిగా ఉంటున్నాడు. మన దేవుడిగా ఉండి మనకు ధన్యకరమైన జీవితం ఇస్తున్నాడు. రెండు, ఆయన మన ఆయన ఆయన మందిరం మన మధ్యలో ఉంచడం ద్వారా మనం ఏం చేయబడుతున్నామండి? ఆయన ఆయన మన మధ్యలో నడుస్తున్నాడు. ఒక గొప్ప ధన్యత, ఆయన మనతో నడిచే గొప్ప ధన్యతను మనం పొందుకుంటున్నాం. ఆయన మనతో నడుస్తూ, ఆయన మనతో ఉంటూ, ఆయన మనతో నడిచినటువంటి గొప్ప అనుభవం, ఆ గొప్ప ధన్యత మనం తెచ్చుకోగలుగుతూ వస్తున్నాం. ఎలాగంటే ఆయన ఆయన మందిరం మన మధ్యలో ఉంచడం ద్వారా, దేవుడు తన మందిరం మన మధ్యలో ఉంచడం ద్వారా మనకు దేవుడే ఉండి మనల్ని ధన్యులుగా చేస్తున్నాడు. రెండు, ఆయన మందిరం మన మధ్యలో ఉంచడం ద్వారా మనతో నడుస్తున్నాడు. అంటే ఒక పాపితో ఒక పరిశుద్ధుడైన దేవుడు నడవడానికి ఇష్టపడుతున్నాడు. ఒక పాపంలో ఉన్న వ్యక్తి, ఒక అపవిత్రత అపవిత్రమైన జీవితంలో కలిగిన వ్యక్తితో ఆ వ్యక్తి మధ్యలోకి వచ్చి తనతో నడవడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే తన పరిశుద్ధమైన మందిరాన్ని మన మధ్యలో ఉంచి మన మనకు దేవుడి గుండి మనం ధన్యులుగా చేస్తున్నాడు. తన పరిశుద్ధమైన మందిరాన్ని మన మన దగ్గర ఉంచి మనతో నడవటానికి ఇష్టపడుతున్నాడు ఆయన. అంటే తన మందిరం మన దగ్గర ఉంచడం ద్వారా మనలో తన మన మధ్యలో తన మందిరం ఉంచి మనతో నడవటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మూడు, ఆయన మందిరం మనతో ఎంచుకో మన మధ్యలో ఎందుకు ఉంచుతున్నాడంటే మూడో మాట లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం, లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం మనం చూసినట్టయితే పదకొండో వచనము, నా మందిరం మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు, అంటే దేవుని మనస్సు మన యందు ఉంచడానికి. ఇక్కడ అసహ్యపడుతుంది ఉంది కానీ తర్వాత చూస్తాం. రెండో మాట ఏంటంటే దేవుని మనస్సు, దేవుని మనస్సు మనతో ఉండటానికి దేవుడు తన మందిరమును మన మధ్య ఉంచుతున్నాడు. అదే రాజుల గ్రంథంలో మనం చూస్తూ వస్తున్నాం. సొలొమోను సొలొమోనుతో దేవుడు మాట్లాడుతూ వస్తాడు, నా మనసు నా దృష్టి ఎల్లప్పుడూ నేను ఇక్కడ ఉండునని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. నా మనసు నా దృష్టి ఎల్లప్పుడూ ఇక్కడ ఉండునని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాల సమయంలో పలకలు మించలేడుతుందని ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఎందుకు వస్తున్నాడంటే తన మనస్సు మన దగ్గర ఉంచుతానికి, తన మనసు మనతో ఉండటానికి. ఒకటి, ఆయన మన మధ్య తన మందిరాన్ని ఎందుకు ఉంచున్నాడు ఎందుకు వస్తున్నాడంటే ఆయన మనకు దేవుడి గుండి మనం ధన్యులుగా చేయటానికి. రెండు, మన మధ్య మన మధ్య ఆయన మందిరాన్ని ఎందుకు వస్తున్నాడంటే మనతో నడవటానికి మన మధ్య ఉండి. మూడు, మన మధ్య ఆయన మందిరాన్ని ఎందుకు వస్తున్నాడు ఎందుకు వస్తున్నాడంటే తన మనస్సు మనతో ఉంచడానికి.
ఎల్లప్పుడూ తన మనసు మనతో ఉండటానికి, తన మనసు మనతో మా మా క్షమించండి మనతో ఉండటం ద్వారా తన మనసుకు ఎలా ఉంటుందో అలాంటి మనసును మనం కూడా కలిగి ఉండటానికి, దేవుని యొక్క మనసును కలిగి ఉండటానికి. అందుకే దావీదు గురించి అంటాడు, దావీదు నా హృదయానుసారుడు, అంటే దేవుని మనసు కలిగిన వాడు. కాబట్టి మన మధ్య ఆయన దేవుని మందిరాన్ని ఎందుకు వస్తున్నాడంటే ఎందుకు వస్తున్నాడంటే దేవుని మనసును మనం కలిగి ఉండటానికి, దేవుని మనసు కలిగి మనం జీవించడం కొరకే దేవుడు తన మందిరాన్ని మన మధ్య ఉంచుతున్నాడు. ఇది నాలుగు. ఐదో విషయాన్ని మనం చూద్దామండి. ఆ క్షమించండి, మూడు. నాలుగో మాటను మనం చూద్దామండి. నాలుగోదిగా చూసినట్లయితే లేవీ కాండం, ఐదో మాట కాదు నాలుగో మాట, లేవీ కాండం ఇరవై ఆరో అధ్యాయం పదకొండో వచనం, నా మందిరం మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడద్దు. కాబట్టి ఇక్కడ నాలుగో కోణాన్ని చూసినట్లయితే మీ యందు నా మనసు అసహ్యపడదని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. కానీ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో దేవుడు మాట్లాడుతున్నటువంటి నాలుగో మాట ఏంటంటే ఆయన మందిరం మన మధ్య ఉంచుతాను అంటున్నాడు. ఎందుకు ఆయన మందిరం మన మధ్య ఉంచుతాను అంటున్నాడు అంటే, ఒకటి ఆయన మనకు దేవుడు ఉండి మనం ధన్యులుగా చేయటానికి, రెండు ఆయన మన మధ్య ఉండి మనతో నడవటానికి, మూడు ఆయన మనసు మనతో ఉంచడానికి. ఎల్లప్పుడూ మనం ఆయన మనసు కలిగి ఉండేవారు ఉంటాం కనుక. నాలుగోదిగా చూడగా ఆయన మనసు మన ఎలా అసహ్యపడకుండా ఉండటానికి, అంటే దేవుడు మన ఎలా అసహ్యపడకోకుండా ఉండటానికి దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు మన జీవితాలు చూడగా పాపం చేత అపరాధం చేత చచ్చిన వారు కూడా, పాపం చేత అపరాధం చేత చచ్చిన వారు కూడా మనం చూసినట్టయితే అందరూ అసహించుకుంటారు. అందరూ అసహించుకునేటువంటి క్రైస్తవ జీవితాన్ని, అందరూ అసహించుకునే జీవితాన్ని మనం జీవించే వారు ఉంటున్నాం. అయితే దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచుతానని అంటున్నాడు. ఎందుకు దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచుతాడంటే మనల్ని బట్టి దేవుడు మనల్ని చూసినప్పుడు అసహించుకోకుండా ఉంటారు. మనల్ని దేవుడు చూస్తే అసహించుకోకుండా, మన వైపు దేవుడు చూసినప్పుడు అసహించుకోకుండా, మనల్ని కనులారా చూసినప్పుడు దేవుడు అసహించుకోకుండా ఉండటం కొరకై దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచుతానంటున్నాడు. ఇదన్నమాట నాలుగు. ఇక ఐదవదిగా చూసినట్టయితే నా మందిరం మీ మధ్య ఉంచేదనని దేవుడు అంటున్నాడు. ఆయన మంది ఆయన మందిరం మన మధ్య ఎందుకు ఉంచుతున్నాడు అంటే ఎందుకు ఉంచుతున్నాడు అంటే మొదటిగా ఆయన మనకు దేవుడై ఉండి మనల్ని ధన్యులుగా చేయడానికి, రెండు మన మధ్య నుండి నడవటానికి, మూడు మన ఎడల తన మనసు తన మనసు ఉంచడానికి, నాలుగు మన ఎడల ఆయన అసహ్యపడకోకుండా ఉండటానికి. ఐదవదిగా చూసినట్టయితే తన మందిరం మన మధ్య ఎందుకు ఉంచుతానంటున్నాడంటే రండి లేవీకాండం మనం చూసినట్టయితే పన్నెండో అధ్యాయం, క్షమించండి లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం, నేను మీ మధ్య నడిచేదను, మీకు దేవుని ఎందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఆయన మందిరం మన మధ్య ఎందుకు ఉంచుతున్నాడంటే మనం ఆయనకు ప్రజలుగా ఉండటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ప్రభు యొక్క కృపావార్తనే వింటున్నాం మన జీవితాల్లో. దేవుని వాక్యం అంటుంది కదా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట చూసినట్టయితే నా మందిరం మీ మధ్య ఉంచేదని దేవుడు అంటున్నాడు. ఆయన మందిరం మన మధ్య ఉంచి, ఆయన మన ఆయన మందిరం మన మధ్య ఉంచడం కాదు, ఉంచడానికి కారణం ఏంటంటే ఆయన మన మందిరం మన మధ్యలో ఆయన మందిరాన్ని ఎందుకు ఉంచుతున్నాడు ఎందుకు ఉంచుతున్నాడంటే ఆయన మనకు దేవుడిగా ఉండి మనల్ని ధన్యులుగా చేయటానికి, రెండు ఆయన మన మధ్య నడవటానికి, మూడు ఆయన మనసు మనతో ఉంచడానికి, నాలుగు మన మన ఎడల ఆయన అసహ్యపడుకోకుండా ఉండటానికి, ఐదోదిగా చూడగా ఆయన ప్రజలుగా మనం ఉండటానికి.
ఎందుకోసమండి? ఆయన ప్రజలుగా they they యెహోవా ప్రభ బైబిల్ రాయబడుతూ వచ్చింది, యెహోవా తమకు తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. అంటే మనం దేవుని ప్రజలుగా ఉండటం కొరకై, దేవుని ప్రజలుగా నివసించడం కొరకై, ఈ భూమి మీద దేవుని ప్రజలుగా ఉండి మనం నివసించడం కొరకై దేవుడు తన మందిరాన్ని మన మధ్య ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. అది ఆత్మీయమైన మందిరం చూస్తే ఆ మందిరం ఎవరంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. యేసు ప్రభువారు దేవుడు మన ఎడల ఆ దేవుడు మనల్ని ధన్యులుగా చేయటం కొరకు, దేవుడు మనకు దేవుడు గుండి ధన్యులుగా చేయటం కొరకు, ఇంకా దేవుడు మన మధ్య నివసించడం కొరకు, మనతో నడవటం కొరకు, దేవుడు ఇంకా చూడగా తన మనసును మనతో ఉంచడానికి, దేవుడు మన ఎడల అసహ్యపడకుండా ఉండటానికి, ఇంకా ఐదోదిగా చూడగా దేవునికి ప్రజలుగా మనం ఉండటం కొరకై యేసు ప్రభువారు కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానం ద్వారా ఈ ఐదంతర అనుభవం అంటే దేవుడు మనకు దేవుడు కొంటున్నాడు, ధన్యులుగా చేస్తున్నాడు, దేవుడు మన మధ్య నడుస్తున్నాడు. ఇంకా ఇంకా చూడగా దేవుని మనసు మనతో ఉంటుంది, దేవుడు మనల్ని అసహించుకోవట్లేదు, మనం దేవుని ప్రజలమై ఉండాం. వీటన్నిటి కారణం యేసు ప్రభువారు కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా. ఈ యొక్క అనుభవాన్ని బట్టి దేవుడు మనల్ని మనకు మనల్ని మనకు దేవుడిగా ఉండి మనల్ని ధన్యులుగా చేస్తున్నాడు. ఈ అనుభవాన్ని బట్టి దేవుడు ఇంకా చూడగా తన మనసు మనతో ఉంచుతున్నాడు, మన ఎలా అసహ్యపడట్లేదు, మనతో నడుస్తున్నాడు, మనల్ని తన ప్రజలుగా చేసుకుంటున్నాడు. కాబట్టి దేవుడు తను ఈ ఐదంతల అనుభవం మనలో జరిగించడం కొరకై దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరుడు సహోదరి, దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో పెట్టడానికి ఇష్టపడుతున్నప్పుడు ఆ మందిరపు విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ మందిరం విషయంలో చాలా జాగ్రత్త క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉండాలి. ఆ మందిరాన్ని పోగొట్టుకోకూడదు. ఆ మందిరాన్ని దేవుడు ఇస్తున్నప్పుడే దాన్ని పొందుకోవాలి. అది ఆత్మీయ మందిరమైన ప్రభు యేసుక్రీస్తు ప్రభువాన్ని పొందుకోవాలా. భౌతికంగా మనం ఆరాధించడానికి కావాల్సిన మందిరాన్ని దేవుడు ఇస్తున్నప్పుడు దాన్ని మనం నష్టపోయి చెడ్డ పనులు, చెడ్డ ఆలోచన బట్టి, వైఖరిని బట్టి, జీవితాన్ని బట్టి, సరైన ప్రవర్తన లేకపోవటం ద్వారా ఆ మందిరం ఇచ్చే దేవుడు ఇచ్చే మందిరాన్ని పోగొట్టుకోవద్దు. దేవుడు తన మందిరాన్ని ఎందుకు మన మధ్యలో ఉంచుతున్నాడంటే ఆయన మనకు దేవుడిగా ఉండి మనం ధన్యులుగా చేయటానికి, ఆయన మన మధ్యలో నడవటానికి, ఆయన మనసు మనతో ఉంచడానికి, ఆయన దృష్టిలో మనం అసహ్యులుగా ఉండకుండా ఉండటానికి, ఆయనకు ఆయన దేవుని ప్రజలుగా మనం ఉండటం కొరకై దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచుతున్నాడు. ఆ మందిరాన్ని మనం ఒకవేళ ఆ మందిరాన్ని మన మధ్యలో ఉంచితే దాన్ని పాడు చేసుకోకూడదు. దేవుని వాక్యం అంటుంది కదా, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయనని బైబిల్ అంటుంది. కానీ మనం దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు మనల్ని పాడు చేస్తాడు. దేవుని ఆలయాన్ని ఉండ ఆలయాన్ని పాడు చేసుకోవద్దు, లేదా దేవుని ఆలయం లేకపోతుంటే దేవుడు ఇస్తుంటే దాన్ని అడ్డగించి పాడు చేసుకోవద్దు. అడ్డగించి పాడు చేసుకున్నా, దేవుని ఆలయాన్ని దేవుడిస్తున్న ఆలయాన్ని పాడు చేసుకున్నా, దేవుడిచ్చే ఆలయాన్ని అడ్డగించి పాడు చేసుకున్నా, లేదా దేవుడిచ్చిన ఆలయమును కూడా పాడు చేసినా దేవుడు మనల్ని పాడు చేస్తాడు. దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచేది దేనికంటే మనం పాడు చేసుకోవడానికి కాదు. మన అబ్జెక్షన్ పెట్టుకుని ఆటంకాలు పరుచుకుని దేవుని మందిరాన్ని పాడు చేసుకోవడానికి కాదు, కట్టుకోకుండా ఆపుకోవడానికో లేదా పాడు చేసుకోవడానికో కాదు. దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఎందుకు ఉంచడానికి ఇష్టపడుతున్నాడంటే ఆయన మనకు దేవుడిగా ఉండి మనల్ని ధన్యులుగా చేయటానికి.
రెండు రెండోదిగా చూడగా ఆయన తన మందిరాన్ని మన మధ్య ఎందుకు ఉంచుతున్నాడంటే, ఒకటి ఆయన మనకు దేవుడిగా ఉండి మనం ధన్యులుగా చేయటానికి. రెండు, ఆయన ఆ తన మందిరాన్ని మన మధ్య ఎందుకు ఉంచుతున్నాడంటే ప్రియులారా, లేవి కాండంలో రాయబడినట్లు ప్రకారం మనం చూసినట్టయితే రెండోదిగా మనతో మన మధ్య ఉండి మనతో నడవటానికి. మూడు, ఆయన మనసు మనతో ఉంచడానికి. నాలుగు, మన ఎలా అసహ్యపడకుండా ఉండటానికి. ఐదు, మనం ఆయన ప్రజలుగా ఉండటానికి. కాబట్టి ఐదంతల అనుభవం కొరకే దేవుడు మన మధ్యలో తన మందిరాన్ని ఉంచుతున్నాడు. కాబట్టి ఆ ఈ ఐదంతల అనుభవం కొరకే దేవుడు మందిరాన్ని ఉంచుతుంటే మనం మన స్వార్థాల కొరకు మందిరాన్ని పాడు చేసుకుంటున్నాం. మన స్వార్థాల కొరకు మందిరాన్ని కట్టించుకోలేకపోతున్నాం. మన స్వార్థాల కొరకు మందిరం నిర్మాణం చేసుకోలేకపోతున్నాం. నేను కట్టాలి, నేను చేయాలి, నా పేరు ఉండాలి, నా ప్రఖ్యాతి ఉండాలి, స్వార్థంతో మనం ఉంటున్నాం. కాబట్టి అసలు దేవుడు మందిరాన్ని ఎందుకు ఇస్తున్నాడు మర్చిపోతున్నాం. దేవుడు మందిరాన్ని ఎందుకు ఇస్తున్నాడు? ఆయన మనకు దేవుడు గుండి ఆయన మనల్ని ధన్యకరమైన జీవితంలో తీసుకురావడానికి, ఆయన మన మధ్యలో మన మధ్యలో ఉంటాను, మనతో నడవటానికి. ఇంకా చూడగా ఆయన మనసు మనతో ఉండటానికి, ఆయన మన ఎలా అసహ్యపడకుండా ఉండటానికి, ఆయన ప్రజలు దేవుని ప్రజలుగా మనం ఉండటం కొరకు దేవుడు మనకు మందిరాన్ని ఇస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన స్వార్థాలు, మన స్వాభిలాషలు, మన కోరికలు, మన పేరు, మన ప్రఖ్యాత, నా పేరు లేదు, నా ఘనత లేదు, నా పేరు ఎక్కడ లేదు, నా పేరు ఎక్కడ లేదు, నేను మందిరం కట్టించాలి, మందిరం కట్టిన తర్వాత నా పేరు ఉండాలని స్వార్థముతో దేవుని మందిరాన్ని పాడు చేసుకుంటున్నాం. ఎప్పుడైతే దేవుని మందిరం పాడు చేసుకుంటామో దేవుడు మనల్ని పాడు చేస్తాడు. ఆ భయభక్తులతో మనం ఉండాలి. కాబట్టి దేవుడు తన మందిరాన్ని ఇస్తానికి, దేవుడు తన మందిరాన్ని ఇస్తాను కాదు, ఇస్తుంది నీ ఘనత కొరకు, నా ఘనత కొరకు, నీ మెప్పు కొరకు, నా మెప్పు కొరకు కాదు. ఎందుకు దేవుడు తన మందిరాన్ని ఇస్తున్నాడండి? ఎందుకు ఇస్తున్నాడంటే దేవుడు తనకు మనకు దేవుడుగా ఉండి మన మన మనల్ని ధన్యులుగా చేయడానికి, మన మధ్యలో నడవటానికి, తన మనసు మనతో ఉంచడానికి, మనం అస మనల్ని అసహించుకోకుండా ఉండటానికి, ఇంకా దేవుని ప్రజలుగా మనం ఉండటం కొరకు దేవుడు మందిరాన్ని ఇస్తున్నాడు. మనం పాడు చేసుకోవడం కాదు. ఎవరైతే దేవుడు మందిరం ఇస్తున్న ఆ మందిరాన్ని పాడు చేస్తాడు, దేవుడు వాడిని పాడు చేస్తాడు. ఈరోజు నీవైనా నేను దేవుని బిడ్డలుగా ఉన్నాం. దేవుని మందిరాన్ని పాడు చేస్తున్నామా? దేవుని సన్నిధిని పాడు చేస్తున్నామా? స్టేటస్లు పెట్టుకుంటాం, వాక్యాలు పెట్టుకుంటాం, వాట్స్ వాట్సాప్లో పెట్టుకుంటాం. ఇదిగో దేవుని మందిరం పలానా చోట పలానా వ్యక్తులు పాడు చేశాడు, గొడవలు జరిగిన వారి మధ్యలో ఈ గొడవలు ఆ గొడవలు జరిగినాయి అన్నాం. ఎవరైతే స్టేటస్లో షేర్ చేసుకుంటూ వస్తారో వాళ్లే నిజంగా దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నట్టు. ప్రియులారా, దేవుని మందిరంలో ఉంటున్నా నువ్వు విశ్వాసగా దేవుని పెట్టుకుంటున్నావు. దేవుడు నిన్ను తన దేవుడు దేవుడు తనకు కాదు, దేవుడు నీకు దేవుడు కూడా నిన్ను ధన్యుడిగా చేయడానికి నీ మందిరాన్ని ఇచ్చాడు. ఇంకా నీ మధ్యలో నడవటానికి దేవుడు మందిరాన్ని ఇచ్చాడు. తన మనసును ఉంచడానికి ఇచ్చాడు. నీ ఎలా అసహ్యపడకుండా ఉండటానికి ఇచ్చాడు. నువ్వు తన ప్రజలుగా ఉండటానికి దేవుడు మందిరాన్ని ఇచ్చాడు. ఆ మందిరంలో నీ ఇష్టం అంటూ జరగకూడదు. అసలు నువ్వెవడవి, నేనెవడిని దేవుని మందిరంలో మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి? దేవుని మందిరం దేవునిది. నా మందిరం మీ మధ్య ఉంచేదని అన్నాడు. అంటే దేవుడే తన మందిరాన్ని మన మధ్య ఉంచుతున్నాడు, మనం కాదు. అప్పుడు ఆ మందిరాన్ని ఆ మందిరం యొక్క బాధ్యత దేవునిది, మనది కాదు. మనం ఏం చేయాలి? ఆ మందిరానికి వెళ్ళి మనకు అప్పచెప్పిన పనులు ఆ మందిరంలో ఏం అప్పచెప్పారో అవి చేయాలి. కానీ వాటి మీద అధికారం కలిగి ఉండకూడదు, వాటి మీద అధికారాలు చేయకూడదు. ఎప్పుడైతే అధికారాలు చేస్తావో, అధికారపు బుద్ధి, ఆలోచన, అధికారపు కోరిక ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే నువ్వు దేవుని రాజ్యాన్ని కోల్పోతావు. దేవుని మందిరం మీద ఎవరు అధికారులు లేరు, దేవుడే అధికారి.
కాబట్టి దేవుడు మందిరాన్ని ఎందుకు ఇస్తున్నాడో గ్రహించు. దేవుని మందిరంలో నీవు నేను ఎలా ఉంటున్నాం గ్రహిస్తున్నాం. ఆ నీవు నేను సరైన విధంగా లేకపోతే సరి చేసుకుని ఈరోజు ప్రభు యొక్క సన్నిధిని నడిచినట్లు, ఈ ఉదయకాలం పడకలు మించినట్టు ప్రభు యొక్క కృపావర్తిని ఉంటున్న మన జీవితంలో దేవుడు సరైన మార్గంలో మనం నడిపించడం కొరకై తాను దేనికి మందిరాన్ని ఇస్తున్నాడో ఆ మందిరాన్ని మనం కలిగి సరైన మార్గంలో మనం వెళ్ళినట్లు ప్రభు సాయించను కాక ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. నువ్వు మా మధ్య మీ మందిరాన్ని ఉంచడానికి ఇష్టపడుతున్నారు. ఆ మందిరం ద్వారా ప్రభా మా జీవితాలు ఎన్నో మేలు చేస్తున్నారు. అటు మేలు మేము పొందుకున్న వారమై మీరు మా మధ్యలో మందిరం ఉంచి ప్రభా, మీరు ప్రభా మా ఎడల ప్రభా మరి మీరు మాకు దేవుడిగా ఉండి మమ్మల్ని ధన్యులుగా చేస్తున్నారు. మీరు మా మధ్యలో మందిరం ఉంచి మీరు మాతో నడుస్తున్నారు. మీరు మా మధ్యలో మందిరం ఉంచి మీ మీ మనసు మాతో ఉంచుతున్నారు. మీరు మా మధ్యలో మీరు మా మధ్యలో మందిరం ఉంచి మధ్యలో మందిరం మా మధ్యలో మందిరం ఉంచి ప్రభా మీరు మా ఎడల అసహ్యపడతలేదు. మీరు మా మధ్యలో మందిరం ఉంచి మమ్మల్ని మీ ప్రజలుగా చేసుకుంటున్నారు. కానీ మేము అది మర్చిపోయి మందిరంలో ఘనత, పేరు, ప్రఖ్యాతులు, అధికారాలు, నాకు ఈ పులిపీఠం కావాలి, నీ నాకు ఈ అధికారం కావాలి, నన్ను పేరు పెట్టి పిలవాలి, ఈ అధికారం మందిరంలో అధికారాన్ని కోరుకుని నీ మందిరాన్ని మేము పాడు చేస్తున్నాం. మమ్మల్ని క్షమించి మీ రక్తంతో కడగమని, నీ మందిరాన్ని నువ్వు ఎందుకు ఇస్తున్నావో అది గ్రహించి మందిరము మందిరం ఎడల భయభక్తులు కలిగి, ఇది నాది కాదు దేవుని మందిరం, నేను ఎవడని.
అన్ని ప్రశ్నించుకుంటూ ముందరికి వెళ్ళేవారుగా సిద్ధపరచండి. మా జీవితాల్లో ఏవే క్షేమకరమో, ఏవి ఆశీర్వాదకరమైందో ఆ జీవితాన్ని మేము కలిగి మీ కొరకు మహిమార్థమై ఉంటలాగున దేవుని సన్నిధిని పాడు చేసుకోకుండా, దేవుని మందిరం పాడు చేసుకోకుండా, మీరు ఇచ్చే మందిరాన్ని మీకు మహిమ కొరకు వాడబడలే, మీకు మహిమ కొరకు కట్టుకుంటూ మీ మహిమార్థమై ఉండేలాగా సాయించమని యేసు ప్రభువున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున వందనములు. Praise the Lord.